ఖచ్చితంగా ఈ యొక్క పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా నిర్ద్వంద్వంగా ఖండిస్తున్నాం. భారత రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఈ భారతదేశ పౌరులకు హక్కులు ప్రసాదించింది. ఈ హక్కులు కాలరాసేటటువంటి హక్కు, వ్యక్తిగత జీవితంలోకి చొరబడి మాట్లాడేటువంటి హక్కు ఎవరికి కూడా ఈ యొక్క రాజ్యాంగం కల్పించలేదు. ఇటువంటి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో భాగంగా మాట్లాడుతూ ఏ వ్యక్తి అయినా ఒక నాయకుడు మాట్లాడేటప్పుడు ప్రెస్ ముందు కానీ లేదా మైక్ ముందు కానీ మాట్లాడేటప్పుడు ప్రజా సమస్యల మీద, అభివృద్ధి మీద, లేదంటే అవతల వ్యక్తులు చేసిన అవినీతి మీద, లేదంటే కొన్ని రాజకీయ విమర్శల మీద మాట్లాడటం వరకే పరిమితులు ఉన్నాయి. వ్యక్తిగత జీవితంలోకి మాట్లాడడానికి పరిమితులు లేవు. మరి ఈనాడు కానీ ఈనాడు ఏం మాట్లాడుతున్నారో మనం అంతా చూస్తున్నాం. వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళి దిగజారుడు రాజకీయాలు చేస్తూ నీచంగా సభ్య సమాజం వినలేనటువంటి మాటలు మాట్లాడుతున్న వ్యక్తులు ఒక పక్కున్నారు వైసీపీ పార్టీలో. మరి అదేవిధంగా హుందా రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తులు వేమిరెడ్డి దంపతులు ఒక పక్కున్నారు. ఎందుకు హుందా రాజకీయాలు చేస్తున్నారని చెప్పానంటే, జూలై ఏడో తేదీ ఈ యొక్క మాజీ శాసనసభ్యులు మాట్లాడుతూ వ్యక్తిగతంగా దిగజారుని రాజ మాటలు మాట్లాడాడు. ఆ మాటలకి ఎమోషనల్ అయి ప్రతీకారంగా ఒక చర్య జరిగింది. మరి ఆ చర్య జరిగిన వెంటనే అంత బాధలో, అంత ఉద్వేగభరితమైన బాధలో వినలేని మాటలు ఒక దంపతుల జీవితాల లోతుల్లోకి వెళ్ళి దిగజారి వంద మెట్లు దిగజారి మాట్లాడిన మాటలు దిగమింగి మరి వెంటనే ఆ దాడిని ఖండిస్తున్నాను, దాడిని ఎవరు చేసినా ఖండిస్తున్నాను, ఇది మా సంస్కృతి కాదు అని వెంటనే దాడి పట్ల తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేసినటువంటి వ్యక్తులు వేమిరెడ్డి దంపతులు. మరి అందుకు వాళ్ళని ఉందాతనం అంటున్నాను. మరి యువతల వ్యక్తులను ఎందుకనంటే ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుందంటే, ప్రెస్ మీట్ పెట్టి మరి ఏం మాట్లాడారంటే, నా వ్యక్తులని నేను దిగజారి మాట్లాడిన మీ మాటలకి కట్టుబడి ఉన్నానని చెప్తున్నారు. ఒక్కసారి సభ్య సమాజం గమనిస్తానే ఉంది. ఇదే దిగజారుని మాటలు సంవత్సరం క్రితం మాట్లాడితే ఏమి తీర్పిచ్చారో ప్రజలు చెప్పారు. మరి ఆ మాటలకే కట్టుబడి ఉంటానంటే ప్రజలు ఎప్పుడైనా బుద్ధి చెప్తారు. ఇదొక విషయం. సరే, ఇక్కడున్న నాయకులు, ఈ మండలంలో ఉన్న నాయకులు ఈరోజు ప్రెస్ మీట్లో నాలుగు ప్రధానమైన అంశాలను టచ్ చేశారు. ఏమిటంటే, వేమిరెడ్డి దంపతులు ఫోన్పేతో ప్యాకేజీ ఇస్తున్నారు అని అన్నాడు ఆయన. అయితే అయా, ఇదే వేమిరెడ్డి దంపతులతో సంవత్సరం క్రితం మీ పార్టీ, మీరు మాట్లాడిన నాయకులే, మీ జిల్లా నాయకులే, మీరు ఆరుసార్లు గెలిచిన నాయకులే వెంటగాగారు కదా. మరి ఆ రోజు అభిమానులుగా చలామణి అయ్యారు కదా, మీరు ఆ రోజు మీరు ప్యాకేజీ తీసుకున్నట్లేనా? అంటే ఈరోజు అభిమానంతో వాళ్ళ దగ్గరకు చేరితే ప్యాకేజీ, మీరు ఆ రోజు అభిమానంతో చేరితే ఇంకోటి, మీరు చేస్తే సంసారమా, ఇంకొకరు చేస్తే ఇంకోటే, ఇది పద్ధతి కాదు. వేమిరెడ్డి దంపతుల గురించి ఏం తెలుసు, ఏ జ్ఞానంతో మాట్లాడుతున్నారు? ఒక ఆరు సార్లు గెలిచారు, ఆరు సార్లు ప్రజలు గెలిపిస్తే ఎదుర్కోలేక నీచానికి దిగజారి మాట్లాడుతున్న వ్యక్తులు ఈ పక్క ఉన్నారు. ఆ దంపతుల గురించి ఏం తెలుసు మీకు? విపిఆర్ గురించి ఏం తెలుసు? గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, ఆ యొక్క వేమిరెడ్డి గుండె ఎంత విశాలమైందో తెలుస్తుంది. వారి యొక్క కీర్తి ఏ విధంగా ఉంటుందో గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, తెలుస్తుంది. ఓల్వాన్ ఓల్వాన్ సెర్చ్ చేసి చూడండి, ప్రపంచంలో విపిఆర్ బ్రాండ్ అంటే తెలుస్తుంది. కొమెక్సో అని టచ్ చేసి చూడండి, భారీ వాహనాల సంస్థ, ప్రపంచ స్థాయిలో విపిఆర్ బ్రాండ్ ఏందో తెలుస్తుంది. విపిఆర్ సేవలను టచ్ చేసి చూడండి గూగుల్లో, విపిఆర్ చేసిన సేవలు ఏందో మీకు తెలుస్తుంది. ఆధ్యాత్మిక, విద్య, వైద్య రంగాల్లో ఈరోజు కాదు, వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఆ దంపతులు ఒక సంవత్సర కాలం పూర్తయింది. కానీ పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రజాసేవలో ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నారు. వికలాంగులు, అనాథులు, అభాగ్యుల్ని హక్కున చేర్చుకుని చేస్తున్నారు. అయితే ప్యాకేజీ అంటే ఏంటి మీ అర్థం? డబ్బనే కదా, డబ్బనే కదా. అయితే విపిఆర్ దంపతులు డబ్బు ఎలా సంపాదించారు అనుకుంటున్నావు? కొన్ని సంవత్సరాల నుంచి కష్టపడి చదువుకొని, రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసి వ్యాపారం చేసి కోట్ల రూపాయలు సంపాదించారు. అదే డబ్బు ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ కట్టారు, వైట్ మనీ ఆ డబ్బు. అదే డబ్బుని ఈరోజు పేద ప్రజలకు పంచుతున్నారు. ఆ డబ్బుకుండే ధైర్యం మీ అవినీతి డబ్బుకు ఉండదని చెప్పి నేను ఈ సభాముఖంగా పత్రికా సమావేశం తరఫున తెలియజేసుకుంటున్నా. మరి అదేవిధంగా ఇక్కడ లోకల్ నాయకుల గురించి మాట్లాడారు, బచ్చాలన్నారు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలన్నారు. రాజకీయం అధికారంలో ఉంటే రాజకీయం ఆడవాళ్ళు చేస్తానన్నారు. అదేవిధంగా ఆర్కే కుటుంబం గురించి మాట్లాడారు, ఇంకొక చైతన్యాన్ని గురించి మాట్లాడారు, ఇంకొకరి గురించి నాయకులందరినీ కలిపి మాట్లాడారు. అయితే ఇక్కడ కూడా చెప్తున్నాను, మళ్ళీ ఇదే ప్రెస్ మీట్ పత్రికా ముఖంగా కూడా ఆ వ్యక్తి ఆడవాళ్ళని చులకన చేసి మాట్లాడాడు. ఎందుకు మాట్లాడారంటే పత్రికా మిత్రులారా మీరు గమనించండి, ఏమన్నాడు?
రాజకీయాల్లో అధికార పార్టీలో రాజకీయాలు ఆడవాళ్ళు కూడా చేస్తానన్నారు. అంటే ఆడవాళ్ళు అంటే ఏమనుకుంటున్నాడు? చులకన భావమా? అంటే ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? ఆ నాయకుడు ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడాడు. ఆ నాయకుడి కింద ఉండే కార్యకర్త ఏం మాట్లాడతాడు అంటే ఆవు దూడ సామెతి, పల్లెల్లో ఆవు దూడ సామెత లాగా ఆడవాళ్ళంటే అబల కాదు సబల, ఆడవాళ్ళంటే సబల. అది గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నా. ఎక్కడైనా స్త్రీలను పూజించిన చోటే దేవతలు విరాజులుతారని సంస్కృతం చెప్తుంది. మనకి ఎన్నో విధాలు చెప్తున్నారు. అదే సామెత మహాభారతం నుంచి వస్తుంది. దుర్యోధనుడు ద్రౌపది కథ తెరుచుకో. అయితే మీరు తిడతా ఉంటే ఇక్కడ గాంధీగిరి చేయాలా తెలుగుదేశం పార్టీ వాళ్ళు? మీరు దిగజారి బూతులు తిడతా ఉంటే గాంధీగిరి చేయాలా? మీకు ఒకటే గుర్తు చెప్తున్నా, పంతొమ్మిది వందల ఏడో సంవత్సరంలో గాంధీ పరిపాలన రాకముందే ఈ దేశంలో బిపిన్ చంద్రపాల్ గారు వందే మాతరం ఉద్యమాలు నడుపుతున్నాడు. వందే మాతరం ఉద్యమాలు నడుపుతా ఉంటే అదే ఇదే సంఘటన ఆ రోజు జరిగింది. కెంప్ అని ఆయన ఒక ఆయన మెడికల్ ఆఫీసరు కాకినాడలో, కాకినాడ గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, కాకినాడలో కాకినాడ ఒక కేసు ఉంటుంది అనమాట, దుమ్మి కేసు అని. అది సెర్చ్ చేసి చూడండి పంతొమ్మిది వందల ఏడులో. ఆ రోజు కెంప్ అనే అతను ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి లాగా వందే మాతరం ఉద్యమం చేస్తున్న ఒక స్త్రీ, ఆ స్త్రీ యొక్క కొడుకు దారిని పోతా ఉంటే గుట్కా గుర్కా బండిలో వాళ్ళు వందే మాతరం వందే మాతరం అంటుంటే ఓర్చుకోలేక ఆ స్త్రీని దుర్భాషలాడి ఆ బిడ్డ చూడలేక మా అమ్మని ఏదో తిడుతున్నాడని అర్థం కాని భాషలో ఆ బిడ్డ తిరగబడితే ఓర్చుకోలేక స్త్రీని తిడుతుంటే ఆ బిడ్డను కొట్టాడు, ఆ స్త్రీని కొట్టాడు. వెంటనే ఏమైంది? ప్రజా ఆగ్రహం. ఆ రోజు కూడా గాంధీ లేడు, గాంధీగిరి చేయలా. ప్రజా ఆగ్రహం. స్త్రీని ఎప్పుడైతే అక్కడ ఆ డాక్టర్ కెంపు అతను కొట్టాడో వెంటనే అతను ఉన్నటువంటి ఒక రెస్టారెంట్లో అతను తింటుంటే పోయి ఆ స్త్రీలు మహిళలు అందరూ కలిసి ధ్వంసం చేశారు. ఆ రోజున్న బ్రిటిష్ జడ్జి కూడా స్త్రీని తిట్టినందుకు బిడ్డని కొట్టినందుకు అతనికి ఫైన్ వేసి శిక్ష వేశాడు. అంటే బ్రిటిష్ సామ్రాజ్యంలోనే కూడా స్త్రీలకి అవమానిస్తే శిక్ష ఉన్నది. అంటే ఈ రోజుల్లో లేదా? స్త్రీలను మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ఇదేనా మీ సంస్కృతి? మరి అదేవిధంగా అయితే ప్రతీకార చర్య గురించి చెప్తున్నా. మలేరియా మలేరియా వచ్చిన మనిషికి ఇసనగర్త ఇసిరితే తగ్గదు సార్, ఇసనగర్త ఇసిరితే తగ్గదు. ఇయ్యాల్సిన డోసు ఇయ్యాలా, ఇయ్యాల్సిన టాబ్లెట్ ఇయ్యాలా, ఇయ్యాల్సిన డోసు ఇయ్యాలా, ఇయ్యాల్సిన టాబ్లెట్ ఇయ్యాలా. అయితే మాట్లాడే వాళ్ళంతా పేదవాళ్ళు. ఎస్సీ వాడు మాట్లాడిన వ్యక్తి ఎస్సీ వ్యక్తి. ఎస్సీలు అంటే ఈ సమాజంలో పేదవాళ్ళే, middle class, below poverty line. అయితే వీళ్ళు ఏంది, ఊట్లో రాయి తీసుకోలేని వాళ్ళు ఎట్లో రాయి తీస్తారా? ఎందుకు అంత దూరం మాట్లాడటం? వ్యక్తులను బచ్చాలంటావా?
సభ్య సమాజం ఏమి నేర్పించింది? అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఏమి నేర్పించింది? మనకంటే వయసులో ఒక సంవత్సరం పెద్దున్నే అన్నా అని పిలవాలా, గౌరవ సంభాషణతో మాట్లాడాలా, డూ కాకూడదు, రూ అనే పదం రావాలా, వారు వీరు అని రావాలా. గౌరవంగా మాట్లాడేది సభ్య సమాజం నేర్పించింది, అంబేద్కర్ గారు నేర్పించారు. మరి ఈ సమాజాన్ని మనం తప్పుదావ పట్టించి ఏం చేయాలనుకుంటున్నాం? ఇదంతా చాలా తప్పు. అదేవిధంగా ఆర్కే కుటుంబం గురించి మాట్లాడారు. ఏంటో ఆర్కే కుటుంబం ఈరోజు తెలుగుదేశంలోకి వచ్చిందా? రామిరెడ్డి కృష్ణారెడ్డి కుటుంబం ఈరోజు తెలుగుదేశంలోకి వచ్చిందా? లేదు కదా. వాళ్ళు ఎప్పటి నుంచో తెలుగుదేశంలో ఉండారు. మీ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ఉన్నారు. పదహారు ఎకరాలు మామిడి తోట కానుక్కున్నారు. మరే విధంగా పదహారు ఎకరాల మాగాని కానుక్కున్నారు. తెలుగుదేశం పార్టీలోనే కదా. వంశీ తెలుగుదేశం పార్టీలో మండలాధ్యక్షుడిగా లేడా? పార్టీ మారినంత మాత్రాన్ని విమర్శిస్తావా? చెప్పండి. ఇదే విధంగా ఇంకొకసారి వేమిరెడ్డి దంపతుల గురించి అలా అవాకులు చవాకులు పేలితే ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా చర్యలు ఉంటాయని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పోవాలంటే
నువ్వు వస్తున్నాయిట.
కూర్చోలే ఉండ కానీ అమ్మా
క్రోజే ఫోన్ ఆఫీస్.
పత్రికా విలేకరులందరికీ అందరికీ నమస్కారం చేస్తున్నాను. నిన్న సౌజల్ల భాస్కరు అందరికీ తెలిసే ఉంటుంది.
ఈరోజు.
ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి అనుచరుడు, ముఖ్య అనుచరుడు, ఈ మండలంలో బ్రోకర బ్రోకర పని చేస్తున్నాడంటే ఒక్క భాస్కరే. ఆయన ఇంటి పేరు లేదు కానీ భాస్కరే. ఒకప్పుడు వాళ్ళ అన్న ఉన్నాడు, వాళ్ళ అన్న చనిపోయిన తర్వాత ఈయన తయారయ్యాడు. చలపతి రావు కానీ అనపల్లి అనపల్లి భాస్కరు వాళ్ళ అన్న ఉన్నాడు, వాళ్ళ అన్న చలపతికి ఈయన ప్రసన్న కుమార్ రెడ్డికి. ఆ విధంగా ఈరోజు వాళ్ళిద్దరు తయారయ్యారు. ఇప్పుడు కూడా కాదు, ఎప్పుడైనా అనపల్లి భాస్కర్ అంటే ప్రసన్న కుమార్ రెడ్డే. ఈరోజు కూడా ఆయన విమర్శ ఇచ్చాడు విడవలూరు నాయకుల్ని అందరినీ. ఆయన అసురుడి గురించి, సేరుడి గురించి, సత్యం అసలు విమర్శ బల్లా, అసలు నీకు సంబంధం లే, నువ్వు ఎవరు బ్రోకరు. ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తీసుకోబోయి ఇక నా వాళ్ళగా తప్పు మాట్లాడదు కానీ ఆయన గురించి తప్పు మాట్లాడకూడదు. అటువంటి బ్రోకరు ఆయన. ఆయన గురువు ప్రసన్న కుమార్ రెడ్డి మన మేడం గారిని, ఎమ్మెల్యే గారిని విమర్శించారంటే ఇక ఎంత అర్థం ఉందో అర్థం చేసుకోండి. వీడే పెద్ద బ్రోకరు, అంతకంటే బ్రోకరు ప్రసన్న కుమార్ రెడ్డి. ఊరు జబ్బుల్లా. కానీ మా మేడం గారు ప్రసన్న కుమార్ రెడ్డి వ్యక్తిగత విషయంలో పోవటంలా. ఆమె కానీ వ్యక్తిగతంగా విషయం పోతే చాలా ఉన్నాయి. ప్రసన్న కుమార్ రెడ్డికి ఎన్ని విషయాలు ఉన్నాయో అందరూ తెలుసు. కానీ మా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు ఆయన వ్యక్తిగత విషయాలకు పోవటం లే. ఆయన వ్యక్తిగత విషయాలకు పోవాలంటే, లోతుగా పోవాలంటే చాలా ఉన్నాయి. టీచరు మీరు అర్థం చేసుకోండి. రెండు వేల నాలుగు, రెండు వేల ఐదు, తొమ్మిది, పద్నాలుగు, పదిహేను దాకా ఆలోచించుకోండి. జయప్రద అందరూ తెలుసు. నాకేమని మా ఎమ్మెల్యే గారిని విమర్శించాడు కాబట్టి నేను చెప్తుండా ఆయన స్టో అంటే మేము ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఆయన విమర్శించిందా? ఏ విషయమైనా పర్సనల్ విషయం పోయిందా? పోలా. ఎందుకు పోలేదు? ఇటువంటి విషయాలు నేను విమర్శించకూడలేదని మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఆయన లోతుగా పోలా. మేము కూడా లోతుగా పోతే ఆయన గురించి, ఆయన స్టోరీ గురించి చాలా ఉన్నాయి. కానీ ఎవరు ఇంతవరకు ప్రసన్న కుమార్ రెడ్డి వ్యక్తిగత విషయాల్లో ఎవరు అసలు జోక్యం చేసుకోవటంలే. మా మేడం గారు ప్రశాంత్ రెడ్డి కూడా ఏ రోజైనా సరే నీ వ్యక్తిగత విషయాల గురించి ఆమె మాట్లాడిందా లేదా అది ఒక్కటి చెప్పు. ఆయన కానీ అనపల్లికి భాస్కర్ కానీ వారంత లోఫరు, అంత బోకరు. ప్రసన్న కుమార్ రెడ్డి చలపతి గారు పండబెట్టే అది అనకూడదు, తప్పు, సారీ. ఏమను ప్రసన్న దాన్ని కట్ చేయండి, కట్ చేయండి, తప్పు అయి
ఆప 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 ఆపన్న ఆపన్న
అవి లైవ్లు కట్టవు, వెళ్ళిపోయింది.
ఏదో సరే అది
అన్నా
అది
వెళ్ళిపోని, వెళ్ళిపోయినా పర్వాలే. అటువంటి బ్రోకరు భాస్కరు వెళ్ళిపోతుంది, సారీ సారీ వెళ్ళిపోని, వెళ్ళిపోయినా పర్వాలే చెప్తుండా.
అన్నా అన్నా ఆ వ్యాఖ్యలు చేయొద్దు అన్న.
కానీ ఏమో పొరపాటు ఉంటే అయి వెళ్ళిపోయినా పర్వాలేదు అంటే భాస్కర్ గురించి నేను చెప్తుండా. అయినా కానీ మా ఎమ్మెల్యే గారు ఏదో ఇప్పుడు గత ఇది ఏం చేస్తున్నారు ప్రసన్న కుమార్ రెడ్డి. ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి ఎంత స్టోరీ ఉందో నిజం ఒకరు ప్రతి ఒక్కరు తెలుసు. నాకైతే భారీ ఎత్తున తెలుసు ప్రసన్న కుమార్ రెడ్డి గురించి, నాకు తెలుసు. నేను వినుండా, నేను స్వయంగా చూసుండా కొన్ని సందర్భాల్లో. ఎందుకు ఎట్లా చూశారంటే నేను మా అసిరెడ్డి కొన్ని కార్యక్రమాల్లో నేను చూసుండా నేను చూసుండా అటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడకూడదు, ఒక ఎమ్మెల్యే గురించి మాట్లాడకూడదు. మాట్లాడే తప్పు, తప్పు రాజకీయాలు, తప్పుడు గురించి ఒక ఎమ్మెల్యే ఆడ స్త్రీ ఉందంటే అటువంటి మేడం గురించి అసలు నువ్వు మాట్లాడకూడదు. నీ చరిత్ర ఉందంటే ఆమెకి తెలియదు, నాకు తెలుసు, ఆమెకు తెలీదు. నేను రేపు మాపు చెప్దాం అనుకున్నా, ప్రసన్న కుమార్ రెడ్డి స్టోరీ ఇదమ్మా, మాట్లాడమ్మా, చెప్పమ్మా అని నేను చెప్దాం అనుకుంటుండా. అసోటిని తీసుకొని మాట్లాడదాం అనుకుంటుండా. నిజం అంటే ఆమెకు తెలీదు ఈయన గురించి, ఈయన స్టోరీ తెలీదు. ప్రసన్న కుమార్ రెడ్డి గురించి స్టోరీ ఆమెకు తెలీదు. నేను చెప్తా, అశ్విడి గారు వస్తారు, సేడు గారు వస్తారు, సత్యనారాయణ వస్తారు, అందరం పోయి అమ్మ ఆయన స్టోరీ ఇది చెప్పు. ఎందుకు చెప్పదు? నీ ఆస్తి అంతా నువ్వు ఎంతగా అనుకున్నావు, ఎవరు పెట్టావు, నువ్వు నువ్వు బొర్ర పని చేయలేదా, నువ్వు చేయలేదా అని ఇంకోటి మాట్లాడేది. కానీ ఒక స్త్రీ మాట్లాడకూడదు, అందువల్ల మాట్లాడటంలే. మాలాంటి వాళ్ళు మాట్లాడాలి, మాట్లాడితేనే ఆయనకి తెలుస్తుంది.
కానీ ఆమె మాట్లాడదు. ఎమ్మెల్యే ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఈయన గురించి మాట్లాడకూడదు, తప్పది. ఈయన చరిత్ర అంతా తెలుసు, ఆమెకు తెలుసు, కానీ నేను మాట్లాడకూడదు. పక్కన వాళ్ళు మాట్లాడితే సరేలే అనుకుంటుంది, కానీ మాట్లాడలేరు, ఆమె మాట్లాడదు. దానికి ఎవరు వీళ్ళు ఏదేదో అంటూ ఉంటాడు, నువ్వు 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 చరిత్ర అని చేస్తూ ఉంటాడు.
తర్వాత వెనక
ఎవరి చరిత్ర ఎవరు తెలీదు? ఈయన చరిత్ర ఎవరు తెలీదా? ప్రతి నాయకుడికి ప్రతి మండలానికి నీ చరిత్రలు తెలుసు. ప్రసన్న కుమారుడి చరిత్ర ప్రతి ఒక్కరికి తెలుసు. అసలు ఆమె నీ గురించి ఏం మాట్లాడిందా? నీ చరిత్ర మాట్లాడిందా? నీ గురించి మాట్లాడిందా? నీ వ్యక్తిగత విషయాల్లో మాట్లాడిందా? ఎప్పుడైనా మాట్లాడిందా? నువ్వు మాట్లాడుతుండవు, నువ్వు అట్టా నువ్వు అట్టా మాట్లాడుతున్నావు. కానీ మేడం గారు, ఎమ్మెల్యే గారు నీ చరిత్ర ఎప్పుడైనా మాట్లాడిందా?
సరే కానీ
మాలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు నీ చరిత్ర చెప్పాలి. చాలా చరిత్ర నీకు ఇప్పితే చిన్న చరిత్ర కాదు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నువ్వు ఆలోచించుకో.
చాలా మంది చాలా మంది మాట్లాడాలి కానీ రా కానీ
నువ్వు మనుషులను పెట్టి మాట్లాడిస్తున్నాడు, భాస్కర్ని వాళ్ళని పెట్టి మాట్లాడుతున్నాడు. మేము కూడా భాస్కర్ గురించి మేము మాకు తెలుసు, చలపతిరావు గురించి మాకు తెలుసు, అందరి గురించి మాకు తెలుసు. కానీ నోరు అదుపులో పెట్టుకొని ఇప్పటికైనా ప్రసన్న కుమార్ రెడ్డి నీ మనుషులు కూడా చెప్పు, అయ్యా మేడం గురించి మాట్లాడబాకండి, ఆమె గురించి చరిత్ర ఎత్తబాకండి, ఆపిండి. ఇక మాట్లాడబాకండి. మనం మాటలు పోతే వాళ్ళ మాటలు వాళ్ళ మాటలు పెద్ద గలబా వద్ది. ఈ చరిత్ర ఫుల్ స్టాప్, ఫుల్ స్టాప్ పెట్టేసి ఆడికి అయిపోద్ది అంతే. ఇక ఈ చరిత్ర మనకు ఉండవు, అంతవరకు ఆపిండి.
సరే అయిపోయింది కానీ రైట్ సురేష్
అలాగేనా? అచ్యుతన్నా
తిరుపతి బాధ కాదులే, వాళ్ళు మాట్లాడతారు. సురేష్ పో.
అన్నా ఇటు కూర్చో. సత్యం అన్నా. అన్న నీ పక్క.
మాది చౌకిచర్ల పంచాయతీ.
అన్నా నా ఒక్క నిమిషం అన్న.
మా చౌకిచర్ల పంచాయతీ చౌకిచర్ల గ్రామ అధ్యక్షుడిని. నా పేరు ఈదూరు సురేషు.
పెద్దగా మాట్లాడు.
ఇందాక మా ఊరు ఒక నాయకుడు అనపల ఉదయ భాస్కర్ మాట్లాడాడు, వాళ్ళు ఎట్ట ఎట్టని. వాడు సంగతి ఏంటంటే ప్రతి ఒక్కడ కాడ కార్డులు ఇప్పిస్తామని ఐదు కేజీలు ముసలామె కార్డులు ఇప్పిస్తామని వెయ్యి రూపాయలు తీసుకున్నాడు. ఆ కాడ వెయ్యి రూపాయలు తీసుకొని కార్డు ఇప్పిలా. మొన్న నేను పిడిచిన కార్డు తిని అదే ఇంట్లో వన్ బిల్లు లేక లేక పొలం వన్ బిల్ లేక డబ్బులు తీసుకొని ఒక కాడ మూడు వేలు తీసుకున్నాడు, ముగ్గురు కాడ తొమ్మిది వేలు తీసుకున్నాడు. దాన్ని ఇరవై రూపాయల స్టాంప్ మీద వాడికి రాచాడు, ఇరవై కాడ తీసుకుపోయి రాచాడు, అది ఒక తొమ్మిది వేలు తీసుకున్నాడు. అదే కాకుండా మా ఊర్లో అంగన్వాడీ టీచర్ పోస్ట్ I post ఒకటి వచ్చింది, అది ఇద్దరికి తొగులు పెట్టాడు. ఆమె కాడ ఒక లక్ష రూపాయలు, ఈ అమ్మాయి కాడ ఒక అరవై వేలు, ఇద్దరికి తొగులు పెట్టేసి వాళ్ళ కాడ డబ్బులు దండుకొని అయిపోసుకున్నాడు. అది వాడి పరిస్థితి. అంతే కాకుండా ప్రసన్న కుమార్ ఆయన గురించి ఏదో పెద్దగా మాట్లాడతాడు వాడు. నేను ఎంపీటీసీ పోటీ చేస్తే వాడు నన్ను బతిలాడుకొని మీ అన్న మా అన్న ఫోన్ చేశాడు. నేను సర్పంచ్ ఎంపీటీకి ఫోన్ చేస్తే మా అన్న ఫినిష్ తీసేశారు. నువ్వు తప్పించుకుంటే మీ అన్నకి పోస్ట్ ఇస్తా, నువ్వు ఎంపీటీకి తెప్పించుకో, మీ అన్నకి పోస్ట్ ఇప్పిస్తాం. నేను నా గుండె వాడు ఎంపీటీ చేయడు, నేను తప్పించుకుంటే మా అన్న కోసం ఉద్యోగం వదులుకున్నా, నేను నా ఎంపీటీసీ పోస్ట్ వదులుకున్నా. అది గోవర్ధన్ రెడ్డి తెలుసు, అసిస్టెంట్ తెలుసు, అందరికీ తెలుసు. నేను వదులుకుంటే ఎంపీటీసీ పోస్ట్ని వాడు ఎంపీటీ చేయడు. నాకు ఒక పోస్ట్ ఇచ్చాడు ఎమ్మెల్యే గారు ప్రసన్న కుమార్ రెడ్డి. అది పోస్ట్ పోయిన రెండో రోజుకే ఊరే వాడు మాలాడు రావు, వాడిని తీసా పక్క పెట్టాయినా నేను బాబు అని చెప్పి చెప్పినాడు ప్రసన్న కుమార్ రెడ్డి. నా కాడ లబ్బింది వదిలినాడు కానీ ప్రసన్న కుమార్ రెడ్డి ప్రసన్న కుమార్ గారు నేను ఇబ్బందులా. మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యేని ఆయన భాస్కర్ తిడుతున్నాడు. ఆ ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే చేత వాడికి అదేపించింది, నేను లైట్లు వేయించిన. వాడి ఇంటికి స్తంభం లేకపోతే నేను వేయించిన, గెలిచిన ఫస్ట్ నెలలోనే వాడికి స్తంభం ఇంటి ముందు స్తంభం నేను వేయించి లైట్లు వేయించిన వాడికి. ఆరు సార్లుగా ఎమ్మెల్యే గెలిచా అంట, ఆరు సార్లు అయితే ఒక్క ఒకసారి లైట్ వేసుకున్నాడు నా కొడుకు. వాడు పెద్ద నాయకుడు, వాడు పెద్ద నాయకుడు, వాడు మా ఊరు వాడు నాయకుడు వాడా బోకర్ నా కొడుకా, వాడు ఒక నాయకుడు వాడా? మా ఎమ్మెల్యే అంత తిట్టే నాయకుడు వాడా? వాడికి సిమెంట్ రోడ్ లేదు అసలు. సిమెంట్ రోడ్ ఆడిపోతే వాడి ఇంటి పక్క వెనకేసిన ముందేసిన గెలిచిన నెలలోనే వాడికి. వాడు పెద్ద నాయకుడు చెప్పుకుంటున్నాడు. ఎన్నిసార్లు పెట్టలేదా వీళ్ళ తమ్ముడిని, మా చిన్న మా తమ్ముడిని ఆడ పాలిపోళ్ళు అదికిస్తేస్తే పోయి గోనపల్లి కొడితే మట్ల కేసులు ఇచ్చాడు. వాళ్ళ తమ్ముడు మూడు నెలలు జైలు శిక్షలో ఉన్నాడు. ఇప్పుడు మన వచ్చాడు. అది వాడు బతుకు. వాడిని పెద్ద హీరో చేసే వీళ్ళు. ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి ఆరు సార్లు గెలిచాడు సరే, ఆరు సార్లు ఒక్క ఒక్క కాలం తోవాడా ఆరు సార్లు. మా ప్రశాంతమ్మ అయితే తొమ్మిది ఫస్ట్ సారి గెలటం వంద కొక్లాలు పెట్టింది. ప్రతి ఊరికి ఒక్కొక్క రెండు కొక్లాలు కాక పంపించింది ఘనత మా ఎమ్మెల్యేది. ఆరు సార్లు గెలిచాడు, ఆరు ఒక్క కుక్లాన్ని పెట్టి ఒక్క నెలలో కూడా ఒక్క ఒక్క నియోజకవర్గంలో ఫ్రీగా ఒకటాన్ని పెట్టింది. నువ్వా ఆ ఎమ్మెల్యే? నువ్వు ఎందుకు పెద్ద ఎమ్మెల్యే చెప్పుకో చెప్పుకుంటావా? మా ఎమ్మెల్యే అంత అయితే తెలుసా? అదే మళ్ళీ మా వంశాన్ని తిట్టాడు. వంశాన్ని పది సంవత్సరాలు ఎంపీ మండలి చేశాడు, ఐదు సంవత్సరాలు తెలుగు చేశాడు. ప్యాకేజ్ ఇచ్చాడు ఆయనకి. నీకెంత ప్యాకేజ్ ఇచ్చాడు? మన దాకా ఎన ఎడంగుండే పసన కోమటి కంచా పసన కోమటి కంచి పక్క పోయి మూడు సంవత్సరాలు అసలు నీకు దిక్కే లేదా? నీకు దిక్కే లేదు అసలు. పసన కోమటి కంచి నీకు దిక్కే లేదు. ఓడిపోయిన పాట మళ్ళీ పోయి ఆయన కాడికి, అయ్యా నీకు సలాం చేస్తాను ఆయన, నాకు కూడి దాట నాకు పెట్టు. అందుకని ఆ మాటలు కానీ ఆయన కాడ డబ్బులు తీసుకొని ఏదో తీసుకొని జాగ్రత్త చేస్తావు నువ్వు. అంతకన్నా నీకు ఏమైనా ఉందా ఊళ్ళో? ఒక్క వార్డు నెంబర్ గెలుగుతుంది నువ్వా? ఒక్క వార్డు నెంబర్ గెలగలుగుతావు నువ్వు? నీ బతికేంది, నువ్వేంది? మా ఎమ్మెల్యే వేసుకోండి వచ్చి వాళ్ళని అది అర్జెంట్ బతక నువ్వా? జాగ్రత్తగా చూసుకో. సౌజాలకు వచ్చావంటే నీకు ఉంది.
లాస్ట్ డైలాగ్ బాగుందా?
మాట్లాడు మాట్లాడు.
ఏం కాదు, రెండు మాటలు మాట్లాడు.
పడుతుంది.
మాట్లాడు.
ఎంకనా
కాగితం కాగితం ఆడే ఉంది రాసి కానీ లైవ్
టైం లేదు కానీ కానీ లైవ్ వస్తా ఉన్నాయన్న, మీ ఇష్టం.
కాగితం రాసినాడు వెంకన్న, కాగితం ఏది
సబ్జెక్ట్ మాట్లాడండి, అనవసరమైన మాట్లాడకుండా సబ్జెక్ట్ మాట్లాడండి.
తెలుసులే, మాట్లాడతలే
గౌరవనీయులైన పత్రికా విలేకరులకి
పెద్దగా మాట్లాడు.
అన్న, పెద్దగా మాట్లాడు.
గౌరవనీయులైన పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన సాటి సహోదరులకు అందరికీ నా వందనాలు. ప్రస్తుతం మీడియాలో కథనాలు కథనాలుగా వస్తున్న విషయాలు అందరికీ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయాలే.
ఆయన ఆపమని.
దీన్ని ఉద్దేశించి ఎక్కువ చీటింగ్ పనులు చేసే నాయకులు కూడా మీడియా ముందుకు వచ్చి వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. చౌకిచర్లకు సంబంధించి ఉదయ్ భాస్కర్ అనే అబ్బాయి ఎంపీటీసీ, ఆయన ఎంపీటీసీ ఎలా అయినాడు అనేది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాము. ప్రజల్లో పోటీపడి గెలిచిన పదవి మాత్రం కాదు, వేరే వాళ్ళ వేరే వాళ్ళని చీటింగ్ చేసి ఆ పదవి సంపాదించి ఈరోజు ఆయన ముఖ్యంగా పత్రికలకు ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. చౌకిచర్లలో ఒకే పార్టీలో వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఏడుకొండల శశిరెడ్డి దగ్గర ఏదేదో మాయమాటలు చెప్పి తొమ్మిది తొమ్మిది లక్షల రూపాయలు తీసుకొని ఆయనకి నామం పెట్టాడు. ఆయన ఉదయ భాస్కర్ వల్ల శశికుమార్ రెడ్డి అని అతను ఈ రోజుకి ఇబ్బందులు పడతా నానా తంటాలు పడుతున్నాడు. రెండో విషయం ఏంటంటే, ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయా పోస్ట్ ఒకటి ఉంటే ఆయా పోస్టుల్లో ఇద్దరికి పోటీలు పెట్టి వాళ్ళ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఒకరికి పోస్ట్ ఇప్పించి ఆయన పెద్ద మనిషిని అయ్యాడు. అటువంటి వాడు ఎలాంటి ఎలా ఎంపీటీసీ అయ్యాడో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. మద్దాల సేన అయిన పోస్ట్ మ్యాను మద్దాల సేన అయిన ఆయన దగ్గర డెబ్బై వేల రూపాయలకి ఫోనోటు రాసి ఆయన జైల్లో పెట్టిస్తే ఆయనకు అడ్డా ఉండి నేను ఆయన తరపున ఎంపీటీసీ భాస్కర్ తరపున నేను ఫోనోటు రాపిచ్చి ఆయన్ని మళ్ళా కోవూరు కోర్టులో నుంచి బయటికి తీసుకురావడం జరిగింది. ఆయన ఈరోజు పెద్ద మనిషి. కోవూరు పోలీస్ స్టేషన్లో గుడ్డలు లేకుండా కూర్చోబెట్టారు ఆయన్ని. ప్రజెంట్ మా ఎంపీటీసీ అయిన ఉదయ భాస్కర్ గారిని ఆ రోజు మద్దాల సేన ఆయన ఒప్పించి నేను నా చేత్తో నేను ప్రో ప్రొనోట్ రాసి ఆయన బయటికి తీసుకురావడం జరిగింది. ఆయన ఈరోజు పెద్ద నాయకుడు, పెద్ద మనిషి. ఆంజనేయపురంలో
గౌరీ గౌరీపురం గౌరీపురం.
ఆంజనేయపురంలో గౌరీపురం గౌరీపురంలో అక్కడున్న పట్టపు కాపులకిను యాదవులకి మధ్య జరుగుతున్న పోరులో ఈయన మధ్యస్థం చేయబోయి వాళ్ళ దగ్గర తొమ్మిది లక్షల రూపాయలు ప్యాకేజ్ తీసుకొని ఎస్సీలైన మా తమ్ముడిని ఇంకొక ఇద్దరు ఎస్సీలని.